ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 2020లో మరి ఏ ఏ రాసులపైన శని ప్రభావం ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శని సంచారం అనేది తప్పకుండా ప్రతి రాశి పైన ఉంటుంది. శనిని ముఖ్యంగా జడ్జి ప్లానెట్ అని పిలుస్తారు. శని ప్రభావం వల్ల ఒక ధనవంతుడు కూడా నాశనానికి వెళతాడు. ఒక నాశనానికి వెళ్ళిన వాడు ధనవంతుడు కూడా కావచ్చు. మరి శని ప్రభావం అంతగా ఉంటుంది. శని ఒక rasi chakram నుండి మరో రాశికి మారినప్పుడు ఇది 12 రాశుల వారిని ప్రభావితం చేస్తూ ఉంటుంది. మరి ఈ శని ప్రభావం అనేది ఎలా ఉందంటే, శని ఒక గ్రహంలో 2.5 సంవత్సరాలు నివసిస్తాడు. 29 సంవత్సరాల తర్వాత శని మకర రాశిలో ప్రయాణిస్తుంది మరియు అతను రాబోయే 2.5 సంవత్సరాలు అక్కడే ఉండబోతూ ఉంటాడు. 1990లో శని మకర రాశిలోకి ప్రవేశించింది. అక్కడి నుండి శని నెమ్మదిగా కదులుతున్నప్పుడు ఒక రాశి నుండి మరొక రాశిలోనికి ప్రవేశించడానికి 2.5 సంవత్సరాలు పడుతుంది. శని ఒక rasi chakram నుండి మరో రాశి చక్రంలోకి ప్రవేశించినప్పుడు చాలామంది ప్రజల విధిని తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి కొంతమంది సమస్యలను ఎదుర్కొంటారు. ఈ సమస్యల నుంచి తప్పించుకోవడానికి పరిష్కారాలు కూడా ఉంటాయి. మరి అలాగా చెప్పుకుంటే మనం మరి ఒక్కొక్క రాశిని చూద్దాం. ముందుగా మేషరాశి. శని రాశి మేషరాశి వారికి ఇంటిలోకి ప్రవేశించినప్పుడు మేషం మంచి ఫలితాలను పొందబోతుంది. మేషరాశి వారికి సంపద పెరుగుతుంది. వ్యాపారం మరియు వ్యాపారాల్లో అభివృద్ధి, అనారోగ్య ఖర్చులపై పట్టు కలిగి ఉండడం అటువంటి సూచనలు కలుగుతాయి. ఇక కుటుంబ సమస్యలు వస్తాయి, ప్రశాంతంగా కూడా ఉండవచ్చు మరియు ఆరోగ్యంలో కొన్ని సమస్యలు కూడా ఉంటాయి. విద్యార్థులు మంచి ఫలితాలను పొందుతారు. విద్యార్థులకు మరింత అవగాహన కల్పించడానికి యోగా లాంటివి చేయడం వల్ల మేషరాశిలో వారికి మేలు చేయబడుతుంది. అలాగే ఈశ్వరుణ్ణి మరియు ఆంజనేయ స్వామిని పూజిస్తే చాలా చాలా మంచిది. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి శని ప్రయాణిస్తున్నప్పుడు అక్కడ తప్పకుండా ఒక చీలిక ఉంటుంది. శని ఇంట్లోకి ప్రవేశించినప్పుడు శని ప్రభావాలు నివారించబడతాయి మరియు కుటుంబానికి ఉపశమనం లభిస్తుంది. మకర రాశిలోకి ప్రవేశించే శని వృషభం ప్రజలపై సానుకూల ప్రభావం చూపుతుంది. మీ జీవితంలో కొత్త మార్పులు ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి, కానీ తర్వాత పరిస్థితి మెరుగుపడుతుంది. ఇక సుదీర్ఘంగా ఆలోచించాల్సిన పనులు పూర్తయ్యే అవకాశం కూడా ఉంది. పెళ్లి కాని స్త్రీకి వివాహ యోగం మరియు అదృష్టం కూడా కలిసి వస్తాయి. ఇక సర్దుబాటు చేసి ముందుకు సాగితే జీవితం చాలా సాఫీగా ఉండబోతుంది. ఇక కుల దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆరాధించడం, అలాగే నువ్వులు దానం చేయడం వల్ల మరి వృషభ రాశి వారికి చాలా చాలా లాభం కలుగుతుంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి శని మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు ఇది కొన్ని సమస్యలను కలిగిస్తుంది. సమస్యలు వస్తాయి, ఆరోగ్యానికి కూడా సమస్యలు ఉంటాయి. వ్యాపారంలో కొంత ఇబ్బంది ఉంటుంది. ఆదాయాన్ని తగ్గించండి, కానీ ప్రయత్నాల మటుకు మానుకోవద్దు. ఇక వివాహం కాని వారికి వివాహ యోగాలు ఉన్నాయి. అనారోగ్యకరమైన విషయాలపై తలదూర్చవద్దు. ఇక వైవాహిక జీవితంలో ఒక చిన్న సమస్యలు అనేవి తప్పకుండా ఉంటాయి, కానీ తర్వాత అవన్నీ సర్దుకుంటూ వెళతాయి. మీరు సామాజిక పని నుండి గౌరవం పొందే సూచనలు 2020లో కనిపిస్తున్నాయి. ఇక ఇతరులపై ఆధారపడటం మానుకోవాలి. కుటుంబంలో ఏదైనా ఆస్తి నుండి ప్రయోజనం పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక కుటుంబ విభేదాలు పెరుగుతాయి, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రులను సంతోషంగా ఉంచడానికి ప్రయత్నించాలి.
మరి ఈ శని విముక్తి కోసం మీరు చేయాలంటే అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటే చాలా మంచిది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కొన్ని సంఘటనలు ఎదురయ్యే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ 2020లో. వారి జీవితాల్లో ఆనందం మరియు దుఃఖం అనేది తప్పకుండా కలిగితే కుటుంబంలో కొంత సమస్యలు ఉంటాయి. మీరు కోపాన్ని నియంత్రించుకుంటే చాలా మంచిది. ఈ సమయంలో ఈ రాశి వారి గౌరవం గణనీయంగా పెరుగుతుంది. ఇక శని తన 7వ ఇంటిలోకి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తుంది. ఇది వ్యక్తిగత మరియు సామాజిక జీవితంలో కొన్ని సమస్యలను కలిగిస్తుంది. ఉపాధిలో తక్కువ విజయం మరియు కొన్ని అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. మీరు కష్టపడి పనిచేసినా ఏది కూడా వదులుకోవద్దు. ఆదాయాన్ని పెంచడం వల్ల ఖర్చులను భరించడం కష్టమవుతుంది. అలాగే వాహనం కొనుగోలు యోగం మీకు ఈ సంవత్సరంలో తప్పకుండా ఉంది. ఇక కోర్టుకు సంబంధించిన కేసుల్లో మీరు విజయాన్ని సాధిస్తారు. అలాగే మీరు ఆ దుర్గాదేవిని క్షేత్రాన్ని దర్శించడం వల్ల శని ప్రభావం నుండి తప్పించుకోవడానికి మీరు నైవేద్యాలు వంటివి సమర్పిస్తే చాలా చాలా మంచిది. ఇక సింహరాశి. సింహరాశి వారికి శని ఈ విధంగా ఉండబోతుంది. ఈ సంవత్సరంలో ఆదాయం రెట్టింపు అవుతుంది. కానీ శని యొక్క లోపంతో కొన్ని సమస్యలు మీకు రాబోతున్నాయి. వివాహంలో మీరు కొంచెం ఇబ్బంది పడవచ్చు. మరి మీ భాగస్వామితో సంతోషంగా ఉండాలి. ప్రయాణ సమయంలో అప్రమత్తంగా ఉండాలి. తమ ప్రత్యర్థులను ఓడించడంలో విజయం సాధిస్తారు. మీరు కెరీర్ మార్గంలో విశ్వాసంతో ముందుకు వెళితే విశ్వాసం మరింత రెట్టింపు అవుతుంది. ఇక డబ్బు పరంగా సమయం బాగుంటుంది. ప్రయాణం మొత్తం కూడా చేస్తూ ఉంటారు. ఈ సంవత్సర కాలంలో మీ ఆరోగ్యాన్ని అలాగే జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. క్లిష్ట మరియు అనుకూల పరిస్థితుల్లో మీరు చాలా జాగ్రత్తగా ఓపికగా ఉంటే చాలా మంచిది. మరి ఈ శని ప్రభావం నుండి తప్పించుకోవాలంటే మీరు గణేష్ని ఆరాధిస్తే చాలా మంచిది. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి శని 5 స్థానాల్లో ఉన్నందున కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. తోబుట్టువులకు స్వయంగా ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కానీ విజయం తర్వాత వస్తుంది. ఈ సమయం మీకు చాలా మంచిది. కొన్ని మంచి వార్తలతో మీ మనసు ఉల్లాసంగా ఉండబోతుంది. ప్రేమ సంబంధాల్లో కొంత ఉద్రిక్తత ఉండబోతుంది. కానీ సమయం గడిచే కొద్దీ సంబంధాలు మెరుగుపడుతూ ఉంటాయి. ఇక శారీరక అసౌకర్యం నుండి ఉపశమనం పొందుతుంది. కార్యాలయాల్లో ఎక్కువగా వాదించకండి. ఎవరితోనూ వాదించకపోవడం చాలా మంచిది. మంచి పనులు చేస్తే మీకు మంచి ఫలితాలు మీరు పొందుతారు. ఇది చాలా మందికి తెలిసిన విషయం. పాత స్నేహితులతో వివాదంగా ఉండవచ్చు, కానీ అది స్నేహం వరకే మీరు ఉంటే చాలా మంచిది. మరి మీరు 2020లో చేయవలసిన పని ఏంటంటే శివుని ఆలయానికి వెళ్ళి ఆరాధిస్తే శని ప్రభావం మీకు తగ్గబోతుంది. ఇక తులారాశి. తులారాశి వారికి మీరు పనిలో ఉన్నప్పుడు ఆర్థిక ప్రయోజనం పొందుతారు. తులా ప్రజల జీవితాల్లో హెచ్చుతగ్గులు ఉంటాయి కాబట్టి కొన్ని సందర్భాల్లో మీకు ఉపశమనం లభించే సూచన కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని సందర్భాల్లో మీకు విరామం కూడా పొందుతారు. కుటుంబానికి సంబంధించిన ఏవైనా సమస్యలు, మానసిక ఒత్తిడి మీకు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక అతిథులు ఇంటికి చేరుకుంటారు. మీరు కొన్ని మంచి వార్తలను కూడా వినేవారు ఉన్నారు. స్నేహితులతో కలిసి ఉంటారు. అలాగే ప్రేమ జీవితానికి శ్రద్ధ అనేది చాలా అవసరం. మీ మొండి పట్టుదలను మీరు అది అలవాటుగా ఎప్పటి నుంచో ఉంది కాబట్టి మీరు మానుకోవాలి. అలాగే సంతాన యోగం, పని లేకుండా సమయం వృధాన్ని ఎప్పుడు కూడా చేయవద్దు. ఇక ఉద్యోగాన్ని వదిలివేయవద్దు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు 2020లో ఉన్నాయి. మరి ఈ శని ప్రభావం నుంచి తప్పించుకోవాలంటే అమ్మవారి ఆలయం దర్శిస్తే చాలా మంచిది. ఇక వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వారికి మీ కృషికి ప్రతిఫలం లభిస్తుంది. పనిలో ఉన్న యజమానితో మాట్లాడు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆర్థిక పరిస్థితి బాగానే ఉండబోతుంది. అలాగే ఎక్కువ దూరం ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ తల్లిదండ్రులను యాత్రకు తీసుకెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక మీ ఆర్థిక పరిస్థితి బాగుండబోతుంది. ప్రేమలో పూర్తి మద్దతు మీకు లభించదు. ఇక అధ్యయనాల పరంగా సోమరితనం మీకు చాలా హానికరంగా ఉంటుంది కాబట్టి స్టడీ విషయంలో ముందుకు వెళితే చాలా మంచిది. ఇక విష్ణు ఆలయాన్ని దర్శించడం వల్ల ఈ సంవత్సరంలో శని దోష ఉపశమనం కోసం మీరు తప్పకుండా విష్ణు ఆలయాన్ని దర్శించాలి. ఇక ధనుసు రాశి వారికి ఈ సంవత్సరంలో శని వల్ల మీరు పదోన్నతులు పొందబోతున్నారు. అంటే చేసే ఉద్యోగంలో అలాగే జీవితం చాలా సంతోషంగా ఉండబోతుంది. మీకు విదేశాలు వెళ్ళే అవకాశాలు లభిస్తాయి. అలాగే ఖర్చులు కూడా పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే మీ భాగస్వామితో సఖ్యతగా ఉంటే చాలా మంచిది. చిన్న చిన్న మానసిక ఒత్తిళ్లు అధికమవుతాయి కాబట్టి వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి. అలాగే ప్రత్యర్థి వైపు చురుకుగా ఉంటే చాలా మంచిది. మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే వాహనాలు నడిపించేటప్పుడు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. అలాగే shani dosham నుండి విముక్తి పొందాలంటే మీ ఇంటి ఆరాధ్య దైవం ఎవరైతే ఉంటారో ఆరాధించడం చాలా మంచిది. ఇక మకర రాశి వారికి ఈ సంవత్సరంలో శని వల్ల మీ శక్తి వృధా పనికి ఉపయోగించబడుతుంది. అలాగే శారీరక నొప్పులు ఎక్కువగా పొందుతారు. ఇది కొంత ఆర్థిక ఇబ్బందుల్ని కలిగించే సూచనలు కనిపిస్తున్న ఉపాధిలో ఇబ్బందులు ఉంటాయి. ఇక ప్రేమ వ్యవహారంలో విషయాలు సరిగ్గా ఉండవు. ఈ సమయం మీ జీవితంలో మార్పులను తెస్తుంది. ఈ రంగంలో కొత్త అవకాశాలు సృష్టింపబడుతూ ఉంటాయి. మీరు ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. పని లేకుండా లేదా పని చేయకపోతే ఇబ్బంది ఉంటుంది. కష్టపడి పని చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మరి మీరు శని నుంచి తప్పించుకోవాలంటే శివుడు లేదా ఆంజనేయ స్వామి దేవాలయాలు దర్శించడం చాలా మంచిది. ఇక కుంభరాశి వారికి ఈ శని వలన ప్రారంభంలో కొన్ని సమస్యలు ఉంటాయి, కానీ భయపడవలసిన అవసరం లేదు. కర్మఫలం ప్రకారం శని మంచి ఫలితాలను ఇవ్వబోతుంది మీకు. అలాగే అక్రమంగా ఏ వివాదాల్లో కూడా తల దూర్చుకుపోవడం చాలా మంచిది. ఏ ప్రాంతంలో అయినా రిస్క్ తీసుకోవడం మానుకోవాలి. మీ పనిపై శ్రద్ధ చాలా అవసరం. బాధలో ఉన్న వారికి సహాయం చేయాలి. దేవుణ్ణి ఆరాధించాలి. దానం చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కుంభరాశుల వారికి ఖర్చులు ఎక్కువగా పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీ కోపాన్ని మీరు కంట్రోల్ చేసుకుంటే చాలా మంచిది. ఏదైనా చట్టపరమైన వివాదం ఉంటే ఇది ఈ సంవత్సరంలో పరిష్కరించబడుతుంది. మరి మీరు శని నుంచి తప్పించుకోవాలంటే ఏదైనా ఆధ్యాత్మిక ప్రదేశాన్ని దర్శించడం చాలా మంచిది. ఇక మీనరాశి వారికి జీవితంలో ఆనందాన్ని నింపబోతుంది శని. ఈ సంవత్సరంలో స్నేహితులతో సమావేశ అవకాశాలు మీకు లభిస్తున్నాయి. మీరు ఒక ప్రయోజనాన్ని పొందే అవకాశాలు బాగా ఉన్నాయి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అకస్మాత్తుగా జీవితంలో ఒక వ్యక్తి వలన మిమ్మల్ని మీరు ఆశ్చర్యపరుచుకునే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు కుటుంబ సంబంధాలకు మరియు ప్రేమ జీవితాన్ని మధ్య సంబంధాన్ని మీరు ఏర్పాటు చేసుకోగలుగుతారు. వ్యాపారంలో లాభం పొందడం, ఆర్థిక పరంగా అభివృద్ధి చెందుతారు మీరు. ఇక శని ప్రభావం నుండి పరిష్కరించడానికి లేదా శని నుంచి తప్పించుకోవడానికి మీరు పేదలు మరి అనాథలకు సహాయం చేయడం చాలా చాలా మంచిది. సో ఫ్రెండ్స్, మరి ఈ శని ప్రభావం 2020లో అన్ని రాశులపైన ఇలా ఉంది కాబట్టి మీరు కొన్ని జాగ్రత్తలు అలాగే పరిహారాలు చేయడం వల్ల మీకు మేలు జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రయత్నించండి. ప్రయత్నించి మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.